హాయ్ అండి, ఈరోజు ఇలా అయితే రెడీ అయ్యాను. ఈ 5 రోజులు పూజ అయితే చేయకూడదు, అందుకే తలకు ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఆటంకం వచ్చినప్పుడు కుంకుమ కానీ, పాపట్లో కుంకుమ కానీ, తలలో పూలు కానీ అసలు పెట్టుకోను. ఈ 5 రోజులు కట్టుకునే శారీస్ కూడా నేను సపరేట్గా పెట్టుకుంటాను. అందరూ అలా ఉండమని నా ఉద్దేశం కాదండి, నేను అలా ఉంటాను అని మాత్రమే చెప్తున్నాను. విడి రోజుల్లో తలకి ఆయిల్ అయితే అసలు పెట్టుకోనండి. నేను ఆఫీస్కి వెళ్తూ నైట్ పెట్టేసుకొని తెల్లారి తలస్నానం చేసి వెళ్తాను. కానీ ఈ 3 రోజులు మాత్రం తలక ఆయిల్తోనే ఉంటాను. నిన్న సండే అయినా ప్రొవిజన్స్ అయితే తీసుకొచ్చానండి. దాని గురించి ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను రేపు మార్నింగ్, చూడండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ వండాను. మా బాబు అయితే ఇడ్లీ అస్సలు తినడు, తనకు దోశలు పోసి మాకు ఇడ్లీ అయితే చేశాను. ఇక కర్రీస్ వచ్చేసి అరటికాయ ఫ్రై, అలానే టమాటా ములక్కాయ కలిపి అయితే వండాను. ఇది టమాటా ములక్కాయ కలిపి మా అత్తయ్య తినరు, అందుకే కొద్దిగా అరటికాయ ఫ్రై అయితే చేశాను. మీరేం కర్రీ చేశారు, మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు అనేది కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Bye.